సార్, రాష్ట్రంలో అయితే వరుసగా అరెస్టులు అయితే జరుగుతున్నాయి. అభివృద్ధి చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే అంటుంది. అసలు ఈ అరెస్టులను ఎలా చూడొచ్చు అంటారు? ఈ అభివృద్ధి అనేది జరుగుతుంది అంటారు?
ఆల్రెడీ అభివృద్ధి జరుగుతుంది కదా, ఆల్రెడీ అభివృద్ధి జరుగుతుంది. ఈ అరెస్టులు అంటారా? మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి చాలా దారుణాలు చేశారు. మరి అవన్నీ ఖండించాలిగా, మరి ఇప్పుడు మరి అన్నీ మనం చేయాలి ఇప్పుడు. అదండి.
అంటే గతంలో ఉన్న జరిగిన బాబు గారి అరెస్ట్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు రాజకీయ కక్ష సాధింపుల చర్యలు చేస్తున్నారు అంటున్నారు.
లేదు, వాళ్ళు అది మాత్రం కష్ట సాధింపు కాదు. కాకపోతే వైసీపీ పరిపాలనలో వాళ్ళు కానీ సులభంగా మాట్లాడారు, ఒక గౌరవంగా మాట్లాడలేదు. అంటే చిన్న పెద్ద లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని చూడకుండా కూడా నోటికి వచ్చిన అసహ్యమైన మాటలు మాట్లాడారు. అంతేకాని కక్ష ఏం కాదు.
అంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి మళ్ళీ రాజధానిని పునఃప్రారంభించారు. అయినా కూడా రాజధాని కట్టడం అనేది ఈ కూటమి ప్రభుత్వం వల్ల కాదు అంటున్నారు.
లేదు, ఖచ్చితంగా అవుతుందండి. ఈ రాజధాని ప్రభుత్వం మనం ఉన్న ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆయన కంపల్సరీగా చేస్తారు. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వంలో పెట్టుబడులు పెట్టేవాడు పారిపోయారు. మరి ఇప్పుడు పెట్టుబడులు తీసుకొస్తున్నారు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం 100% చేస్తుంది.
అంటే పెట్టుబడులు తీసుకొస్తున్నానన్న నెపంతో భూములన్నింటినీ నారా లోకేష్ తక్కువ ధరకు ఇచ్చేస్తున్నారు అంటున్నారు.
లేదు లేదు, అవన్నీ కూడా అపోహలు. అంతేకాని తక్కువ జరగడం అనేది ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా అపోహలు చేస్తాం అంతే. ఇదంతా పుకారు అంతే, ఏమి లేదు.
అంటే మేమైతే వాలంటీర్లను తీసుకొచ్చాము, ఆ వ్యవస్థ పెట్టాము, మేము కంపెనీలని పారదోలడం ఏంటి అంటున్నారు.
అంటే వాలంటీర్లు తీసుకొచ్చి వ్యవస్థ నాశనం చేశారు. యాక్చువల్లీ చెప్పాలంటే వాలంటీర్లు తీసుకొచ్చి వ్యవస్థనే నాశనం చేశారు, అదే విషయం. అందుకే వాలంటీర్లు ఉన్న ప్రభుత్వం వద్దు అనుకున్నారు. వాలంటీర్లు ఇచ్చినా కూడా అదే వాలంటీర్లు అదే బాటలో నడుస్తున్నారు. అదే అండి,
అంటే గత ప్రభుత్వం అంతా ఇలా పట్టాల స్కామ్ అని, మైనింగ్ స్కామ్ అని ఇవన్నీ జరిగినాయి అంటున్నారు. అది అసలు నిజమేనంటారా లేకపోతే ఇవన్నీ ఏంటంటారు?
అది 100% వాస్తవం అండి. ఇప్పుడు ఎందుకంటే చాలా మంది పాపం అందరికీ మీకు అక్కడ ఇల్లు ఇచ్చాము, అక్కడ స్థలం ఇచ్చాము అని చెప్పేసి పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు ఏంటంటే సీఎం గారి ఫోటో వేసి ఏదో వాళ్ళ కన్నీటి కళ్ళ నీరు తుడుతుంది తప్ప రెండోది ఏమీ లేదు. కానీ అక్కడ సైట్ లేదు. ఎక్కడ మీ సూరమల్లి దగ్గర ఇచ్చాము, లేదా నున్న దగ్గర ఇచ్చాము అని మీకు 48 గజాలని పట్టా ఇచ్చారు. కానీ అక్కడ సైట్ లేదు, వాస్తవంగా సైట్ లేదు అక్కడ, కానీ పట్టాలు ఇచ్చారు. అంతా మీకు అంతవరకు ఎందుకు? మన కొండపావులూరు ఉంది, 4 ఎకరాల 50 సెంట్లు తీసుకున్నారు. తీరా చూస్తే అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి పట్టాలు ఇచ్చారు. అది తీరా చూస్తే పబ్లిక్, అది కోర్టులో కేసు నడుస్తుంది. అక్కడ ఎవరికి అందరికి ఇచ్చినట్టు ఎలాంటి చేశారు. కానీ ఒకడెళ్ళి ఇల్లు కట్టలేదు, ఒకడెళ్ళి రాయేసుకున్నారు. అదండి, పట్టాలు మాత్రం ఇచ్చారు. ఆ పట్టాలు ఏం చేయమని అడుగుతున్నారు ఇప్పుడు మమ్మల్ని.
అంటే ఇప్పుడు చంద్రబాబు అయితే టిడ్కో ఇల్లు అయితే ఇస్తా అంటున్నారు, ఆయన ఏమో వైఎస్ఆర్ ఇల్లు ఇచ్చారు. అంటే ఈ రెండిట్లో ఏది నెరవేరి ఉండేది అంటారు?
లేదు, టిడ్కో ఇల్లు 2019లోనే అయిపోయాయి. అప్పుడు మన వెంటనే ఎలక్షన్ రావడం, కోడ్ రావడం వల్ల టిడ్కో ఇల్లు అయిపోయినాయి. అందుకే టిడ్కో ఇల్లు 100% అంటే ఈ 5 ఏళ్లలో ఆ ప్రభుత్వం నాశనం చేసేసింది. టిడ్కో ఇల్లు నాశనం చేసేసింది. మూతపడిపోయిన బూతుపడి బంగ్లాలాగా అట్లా ఉన్నాయి. మళ్ళీ దాన్ని మళ్ళీ కాంట్రాక్ట్లకి ఇచ్చి మళ్ళీ శుభ్రం చేస్తున్నారు. అవన్నీ కూడా రేపు జనవరిలో ఇస్తారు అందరికి. 100% వస్తుంది.
మేము అధికారంలో ఉండుంటే ఈ పాటికి వైఎస్ఆర్ గృహాలు పూర్తయ్యాయి. పేదవారి నడ్డి విరిచి పేదవారి కడుపు కొట్టే విధంగానే చేశారు ఇది అక్కస్తో అంటున్నారు.
ఇది మాత్రం వాస్తవం అండి. మరి పేదవాడి మరి నడ్డుకుంటున్నట్టేనండి పక్కా అండి, ఇందులో సమస్య లేదు. ఏదో ఆయన బటన్ నొక్కుతామో ఇక్కడ పడిపోతాం, ఏం బటన్ నొక్కితే అట్లాగే తల్లికి వందనం అన్నారు, ఒక అబ్బాయికి ఇచ్చారు. ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నా నలుగురు పిల్లలు ఇప్పుడు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు అది చూసి మన మాజీ సీఎం అది చూసి మరవలేకపోతున్నాడు. అదండి.
అంటే నేను అధికారంలో ఉన్న రోజున వెంటనే బటన్ నొక్కిన వెంటనే వారి అకౌంట్లోకి నగదు అయితే పడిపోయేది. ప్రస్తుతం అలా జరగట్లేదు అంటున్నారు.
అవునండి, అది మాత్రం వాస్తవం అండి. ఏదో బటన్ నొక్కుతున్నాడు వెళ్ళిపోతున్నాడు, ఏముంది అక్కడ బటన్ నొక్కుతుంది తప్ప ఆయనకి ఏంటనేది తెలియదు. ఇప్పుడు బాబు గారు వచ్చారు, ఆయన బటన్ సిస్టమ్ అలాంటిది ఏమీ లేదు. డైరెక్ట్గా ఆ తల్లికి వందనం ఖాతాలో పడిపోయి, ముగ్గురు పిల్లలుండా, ఇద్దరు పిల్లలుండా, నలుగురు పిల్లలుండా వాళ్ళ ఖాతాలో అమౌంట్ పడిపోయినాయి. ఇంకా ఇంకో 10%, ఇంకో 5% ఉంది. అది కూడా ఏంటంటే స్కూల్స్, కొన్ని స్కూల్స్లో ఆ రికార్డు సరిగ్గా ఇవ్వలేదు కాబట్టి అవి పడలేదు, అవి కూడా పడతాయి. అంటే గ్యాస్ సిలిండర్లు కూడా పడినాయి చాలా వరకు.
తల్లికి వందనంలో 70 లక్షల మంది పిల్లలు ఉంటే 50 లక్షల మందికి మాత్రమే ఇచ్చారు, 20 లక్షల మందికి కావాలని తీసేశారు అంటున్నారు.
లేదా కావాలని తీయటం కాదండి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సెంట్రల్ రైల్వే స్కూల్ ఉంది, ఆ స్కూల్లో వాళ్ళు ఏం చేశారంటే ఆ స్కూల్ యాజమాన్యం సర్టిఫికెట్ ఇవ్వలేదు, అది ఆల్రెడీ కలెక్టర్ వరకు వెళ్ళింది, దాన్ని కూడా అమలు చేస్తా అన్నారు. అందరికీ ఇస్తారు. ప్రతి స్కూల్, ప్రైవేట్ స్కూల్ ఏంటి, గవర్నమెంట్ స్కూల్ ఏంటి, ఏదైనా సరే అందరికీ ఇవ్వాల్సిన తల్లికి వందనం.
అంటే రాష్ట్రం ఇప్పటికే అప్పులమయంగా మారిపోయింది. ఇటువంటి రాష్ట్రాన్ని నారా చంద్రబాబు నాయుడు అయితే గాడిలో పెట్టగలరంటారా?
ఈయన 100% పెడతాడండి, అందులో సందేహం ఏమీ లేదు. అప్పులు పలైన అప్పుల్లోంచి తీసుకొస్తాడు. ఈయన వచ్చిన తర్వాత అన్ని ఒక్కోటి ఒక్కోటి కూడా చేసుకుంటూ వస్తున్నారు, అమలు చేసుకుంటూ వస్తున్నారు. రేపు ఆగస్టు 15 నుంచి బస్సులు లేడీస్కి ఉచిత ప్రయాణం అని, అట్లాగే 1500 రూపాయలు కూడా మన ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు కూడా రేపు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వేస్తారు. అంటే ఒక్కోటి ఒకటి చేసుకుని వస్తున్నారు. ఆయన ఏదైతే సూపర్ 6 పథకాలు ఏదైతే చెప్పాడో అన్నీ అమలు అవుతున్నాయండి, ఒకటి ఒకటి.
గతంలో ఏ పథకం అమలైనా కూడా వైఎస్ జగన్ ఫోటో అయితే మనం చూసేవాళ్ళం. ఈ ప్రభుత్వంలో ఎవరి ఫోటో అయినా అలా వేస్తున్నారంట.
లేదండి, అసలు నేనంటే ఇంతకాలం ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు, కానీ ఇప్పుడు రైతులు ఉన్నారండి. రైతుల పాస్బుక్ మీద ముఖ్యమంత్రి ఫోటో ఏంటండి? అయ్యో, మీరు ఎప్పుడన్నా చూసారా అయ్యి? మరి అంతమంది చంద్రబాబు నాయుడు మూడు సార్లు పరిపాలన చేశారు, ఆయన ముఖ్యమంత్రి ఫోటో ఎప్పుడన్నా వేశారా? అంటే రైతుల పాస్బుక్ మీద రాజముద్ర అని ముద్ర ఉంటుంది అంతవరకే. అంతేగాని ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకుని సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి రాసుకుంటాం ఇవన్నీ కరెక్ట్ కదా? ఇవి ఏ ప్రభుత్వం చేయలేదుగా, ఆయన ఒక్కడే చేశాడు. అవునండి.
అంటే రైతులకైతే రైతు భరోసా వేస్తున్నాడని చెప్తూనే రైతుల దగ్గర నుంచి భూములు లాక్కుంటున్నాడు రాజధానిలో అంటున్నారు.
ఎవరండి
వైఎస్ జగన్ అంటున్నారు, చంద్రబాబు లాక్కుంటున్నారంట.
అది? చంద్రబాబు లాక్కుండా అది ఉట్టి మాట అండి. అన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి, మన జగన్మోహన్ రెడ్డి చాలా భూములు ఆక్రమించాడు, చాలా అక్రమాలు చేసాడు, అంటే మద్యం స్కామ్ చాలా చేశాడు, ఆయన చాలా అప్పుల పాలు చేశాడు. మరి ఋషికొండ కట్టాడు మన వైజాగ్లో, ఏంటంటే చెప్పండి, 500 కోట్లు. అది ఏంటంటే తను ఓనుగా ఉండటానికి ఆయన కట్టించాడు. మళ్ళీ నేనే వస్తాను, 51 151 సీట్లు మాయే, మళ్ళీ ఈసారి 170 160 సీట్లు మాయే, మీకు 11 సీట్లు వస్తాయి అని పెట్టాడు. మరి ఏమైందండి వాళ్ళ? అది పబ్లిక్, అది ప్రజలు తెలుసుకున్నారు, ప్రజలు తెలుసుకుని వేశారు అది.
ఈ ప్రభుత్వం అయితే ఇప్పటివరకు పథకాలన్నీ బాగానే చేస్తున్నాయి అంటున్నారు. ఇంకెన్ని సంవత్సరాలు అంటే ఇంకా మళ్ళీ ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉండొచ్చు అంటారు?
అంటే నాకు తెలిసి మళ్ళీ చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, మళ్ళీ 100% వస్తాడు. ఎందుకంటే ఇలా పథకాలు ఇస్తే వాళ్ళు ఏ ముఖ్యమంత్రి కూడా లేరు. అందువల్ల నాకు తెలిసి 100% మళ్ళా చంద్రబాబు నాయుడే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు 2029లో నేనే వస్తాను, నేనే వస్తాను. వాళ్ళ డబ్బులు వాళ్ళు కొట్టుకుంటున్నారు అంతే. అది పబ్లిక్ తెలుసు, అందరికీ తెలుసు. అందుకే ఎవరు బాగుంటు పరిపాలన ఎవరు బాగుంటుందో వాళ్ళకే వేస్తారు. మరి పరిపాలన బాగుంటే ఆయన వచ్చేవాడుగా. 151 సీట్లు గెలిచినాడు, మీకు మీ 11 సీట్లు 23 సీట్లు అని హెచ్చరించి మరి అంబటి రాంబాబు మరి మీకు 11 సీట్లు వస్తాయి అన్నాడుగా. మరి 11 సీట్లు వాళ్ళకి వచ్చినాయి. అది
అధికారంలోకి రావడం అయితే పక్కా జగన్ 2.0 చూపిస్తా, సినిమా చూపిస్తా అంటున్నారు కదా జగన్.
ఏ సినిమా వాళ్ళ సినిమా ఉంటుందండి. అంటే తెలుగుదేశం పార్టీ సినిమా చూపిస్తాం కదండి, వాళ్ళకే సినిమా చూపిస్తారు.
ఈ ప్రభుత్వం అయితే ఇప్పటివరకు పథకాలన్నీ బాగానే చేస్తున్నాయి అంటున్నారు. ఇంకెన్ని సంవత్సరాలు అంటే ఇంకా మళ్ళీ ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉండొచ్చు అంటారు?
అంటే నాకు తెలిసి మళ్ళీ చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, మళ్ళీ 100% వస్తాడు. ఎందుకంటే ఇలా పథకాలు ఇస్తే వాళ్ళు ఏ ముఖ్యమంత్రి కూడా లేరు. అందువల్ల నాకు తెలిసి 100% మళ్ళా చంద్రబాబు నాయుడే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు 2029లో నేనే వస్తాను, నేనే వస్తాను. వాళ్ళ డబ్బులు వాళ్ళు కొట్టుకుంటున్నారు అంతే. అది పబ్లిక్ తెలుసు, అందరికీ తెలుసు. అందుకే ఎవరు బాగుంటు పరిపాలన ఎవరు బాగుంటుందో వాళ్ళకే వేస్తారు. మరి పరిపాలన బాగుంటే ఆయన వచ్చేవాడుగా. 151 సీట్లు గెలిచినాడు, మీకు మీ 11 సీట్లు 23 సీట్లు అని హెచ్చరించి మరి అంబటి రాంబాబు మరి మీకు 11 సీట్లు వస్తాయి అన్నాడుగా. మరి 11 సీట్లు వాళ్ళకి వచ్చినాయి. అది
అధికారంలోకి రావడం అయితే పక్కా జగన్ 2.0 చూపిస్తా, సినిమా చూపిస్తా అంటున్నారు కదా జగన్.
ఏ సినిమా వాళ్ళ సినిమా ఉంటుందండి. అంటే తెలుగుదేశం పార్టీ సినిమా చూపిస్తాం కదండి, వాళ్ళకే సినిమా చూపిస్తారు.
అధికారంలోకి రావడం అయితే పక్కా జగన్ 2.0 చూపిస్తా, సినిమా చూపిస్తా అంటున్నారు కదా జగన్.
ఏ సినిమా వాళ్ళ సినిమా ఉంటుందండి. అంటే తెలుగుదేశం పార్టీ సినిమా చూపిస్తాం కదండి, వాళ్ళకే సినిమా చూపిస్తారు.